వాళ్ళని పరిగణన తీసుకోవట్లేదు. చర్చలు జరుపుతా ఉన్నారు. ఇప్పటికీ నాలుగైదు దఫాలుగా చర్చలు జరిపిండ్రు. ఆ చర్చలలో కూడా ఏమీ తేల్చలేదు. పైగా ఈరోజు ఫిలిం ఛాంబర్లో జరిగిన చర్చల్లో ఈ సంవత్సరం 15% పెంచుతాం, నెక్స్ట్ ఇయర్ 5% పెంచుతాం, అట్లా క్రమక్రమంగా కొంత పెంచుతాం తప్ప ఒకేసారి 30% పెంచడం అనేది సాధ్యం కాదని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి కార్మిక ఫెడరేషన్ యూనియన్ నాయకులు ఒప్పుకోలేదు. కాబట్టి సమ్మె రోజు రోజుకి తీవ్రమవుతున్నది. అయితే కార్మికుల డిమాండ్లని మనం పరిశీలిస్తే ఒక సినిమా నిర్మాణం జరగాలంటే 24 క్రాఫ్ట్స్ ఉండాలి. ఆ 24 క్రాఫ్ట్స్లో కార్మికులు రోజువారీ శ్రమ దోపిడీకి గురవుతున్న మాట నిజం. అందుకే వాళ్ళకి పనికి తగ్గ వేతనం వాళ్ళు అడుగుతున్నారు. అది న్యాయమైన డిమాండ్. అయితే ఇక్కడ చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు అనే వాదన కూడా వస్తుంది. 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లతో సినిమాలు తీసే స్థితికి తెలంగాణ రాష్ట్రంలో, హైదరాబాద్లో సినిమా రంగం అభివృద్ధి అయింది. అయితే అలాగే చిన్న సినిమాలు కూడా ఉన్నాయి. అవి 30% డిమాండ్ అనేది చిన్న పెద్ద వాటికి వర్తిస్తుంది అనేది కూడా ఒక గందరగోళమైన పరిస్థితి, ఒక చర్చ జరుగుతున్న స్థితి కూడా కనబడతా ఉంది. అయితే తెలంగాణ సినిమా వేదిక నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, 5 కోట్ల బడ్జెట్ దాకా ఈ రాష్ట్రంలో సినిమా నిర్మిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళకి సబ్సిడీ ఇవ్వాలి, అన్ని విధాలు ఆదుకోవాలి. కాబట్టి చిన్న సినిమాల్ని ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆదుకునే చర్యల్ని ప్రభుత్వం శ్రీకారం చుట్టాలి. అదేవిధంగా పెద్ద సినిమాలకు సంబంధించి కూడా 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లతో భారీ స్థాయిలో సినిమాలు తీస్తున్న స్థితి కూడా మన తెలంగాణ హైదరాబాదు చలనచిత్ర రంగానికి ఉన్నది. అయితే ఖచ్చితంగా భారీ సినిమాలు 30% కార్మికులకు వేతనం ఇవ్వడంలో తప్పేం లేదు. ఇవాళ హీరోలకి 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు కూడా ఇవాళ ఇస్తున్న స్థితి కూడా ఉన్నది. కాబట్టి సినిమా రంగంలో అట్టడుగు స్థాయిలో సినిమా రంగానికి అన్ని విధాలుగా వాళ్ళ శ్రమను కూర్చి ఒక వినోదాన్ని పంచే కార్మికుడు వెనక విషాద గాథ ఇలా తెలంగాణ హైదరాబాద్ సినీ రంగంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు చేస్తున్న డిమాండ్ న్యాయమైంది. తెలంగాణ సినిమా వేదిక ఆ డిమాండ్ని బలపరుస్తూ ఉంది. కార్మికులు ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో, సినీ కార్మికులు, ఫెడరేషన్ కార్మికులు ఎవరైతే ఆ యూనియన్ నాయకులు ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో ఆ డిమాండ్లు న్యాయబద్ధమైనవి. వాటిని పరిష్కారం చేయాలని తెలంగాణ సినిమా వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ సమ్మెకి సంపూర్ణ సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నాం. నా పేరు లారా, తెలంగాణ సినిమా వేదిక రాష్ట్ర అధ్యక్షులు. వాళ్ళు చేసే కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యంలో అవుతాం. అయితే కార్మికులు చేస్తున్న పోరాటంలో అనేక విషయాలు దాగి ఉన్నాయి. అవన్నీ కూడా మేము తర్వాత మాట్లాడతాం. కానీ క్రమంగా ఇప్పుడైతే ప్రధానంగా అయితే అది తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ చలనచిత్రం, ఇలా చలనచిత్రంలో పనిచేస్తున్న కార్మికులంతా కూడా, అది ఆంధ్ర తెలంగాణ కార్మికులంతా కూడా ఒకే ఫెడరేషన్ కింద ఉన్నారు. వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ డిమాండ్ని పరిష్కారం చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ తర్వాత తెలంగాణ ఆంధ్ర విభజన కూడా జరగాలి సినీ రంగంలో అనేది కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కార్మిక సంఘమైనా, చలనచిత్ర రంగంలో 24 క్రాఫ్ట్స్లో కూడా డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం ఏర్పడి 12 సంవత్సరాలు అవుతుంది. ఈ 12 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం సినీ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం ఎలాంటి కార్యక్రమాలు కూడా తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఆంధ్ర తెలంగాణ కార్మికులు ఉమ్మడిగా సమ్మె చేస్తున్నారో ఆ సమ్మె న్యాయమైంది, దాన్ని మనం బలపరుస్తున్నాం. కాబట్టి చలనచిత్ర మండలి ఇప్పటికైనా వాళ్ళ డిమాండ్ని అర్థం చేసుకొని సమ్మెను వెంటనే పరిష్కారం చేయాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. 10 రోజుల నుంచి సమ్మె నడుస్తుంది. ఇలా ఈ రాష్ట్రంలో చలనచిత్ర శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు కూడా ఈ చర్యలు తీసుకోవడానికి వాళ్ళు కూడా ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. ఎందుకంటే 10 రోజుల నుంచి సమ్మె చేయడం అంటే కార్మిక కుటుంబాలు వీధిన పడే పరిస్థితి ఉన్నది. రూమ్ రెంట్లు, ఈఎంఐలు తదితర అనేక ఆర్థిక ఇబ్బందులకు వాళ్ళు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళ సమ్మె మీద స్పందించి వెంటనే వాళ్ళ డిమాండ్లు పరిష్కారం చేయాలని తెలంగాణ సినిమా వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.